మావోయిస్టులకు మరొక భారీ ఎదురుదెబ్బ తగిలింది. నిన్న ఉదయం MMC జోన్ ప్రతినిధి అనంత్ ఒక బహిరంగ లేఖ రాశారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రతినిధి అనంత్ నిన్న ఉదయం ఒక లేఖ రాశారు. జనవరి 1న సామూహికంగా లొంగిపోతామని, అప్పటి వరకు ప్రభుత్వాలు సమయం పాటించాలని ఆ లేఖలోని పేర్కొన్నారు. MMC మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రతినిధి అయిన అనంత్ అలియాస్ వికాస్ సడన్గా పోలీసులు ప్రభుత్వాలకు లేఖ రాశారు. అనూహ్యంగా నిన్న సాయంత్రం ఛత్తీస్గఢ్ పోలీసుల ముందు అనంత్ లొంగిపోయాడు. అనంత్తో సహా మరొక 11 మంది మావోయిస్టులు ఆయుధాలతో సహా నిన్న లొంగిపోయారు, పోలీసుల ముందు లొంగిపోయారు. అయితే అనంత్ పైన 5 రాష్ట్రాల్లో కలిపి దాదాపుగా కోటి రూపాయల రివార్డు ఉందని ఛత్తీస్గఢ్ పోలీసులు వెల్లడించారు. ఇక అనంత్తో పాటు లొంగిపోయిన వారిలో MMC ఇన్ఛార్జ్ విస్తార్ మూడో ప్లాటూన్ కమాండర్ సురేంద్ర అలియాస్ మద్వి సీమ సైతం ఉన్నట్టు పోలీసులు వెల్లడించారు. ఈయనపై 60 లక్షల రివార్డు ఉందని, లొంగిపోయిన మొత్తం మావోయిస్టులపైన 2 కోట్ల వరకు రివార్డు ఉన్నట్లు ఛత్తీస్గఢ్ పోలీసులు వెల్లడించారు. అనూహ్యంగా నిన్న జరిగిన పరిణామాలను ఒకసారి చూస్తే, నిన్న ఉదయం MMC ప్రతినిధి అనంత్ బహిరంగ లేఖ రాశారు. బహిరంగ లేఖల్లో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ ప్రభుత్వాలకు సంయమనం పాటించాలనేసి, జనవరి 1 వరకు మాకు సమయం ఇవ్వాలనేసి, జనవరి 1న సామూహికంగా అందరం లొంగిపోతామని, ఒక్కొక్కరు లొంగిపోవడం కన్నా జనవరి 1 తేదీ వరకు సమయం ఇస్తే మేమందరం కోఆర్డినేషన్ చేసుకొని జనవరి 1న ప్రభుత్వాలకు ఆయుధాలతో సహా లొంగిపోతామని, సాయుధ పోరాట విరమణ చేస్తామనేసి బహిరంగ లేఖను వారు మావోయిస్టులు విడుదల చేశారు. కానీ అనూహ్యంగా నిన్న సాయంత్రం ఛత్తీస్గఢ్ పోలీసుల ఎదుట MMC ప్రతినిధి, MMC zone Madhya Pradesh, Maharashtra, Chhattisgarh zone ప్రతినిధి అయిన అనంత్ మరొక 11 మంది నక్సలైట్లతో కలిసి నిన్న ఛత్తీస్గఢ్ పోలీసుల ముందు లొంగిపోయారు. వీరిపైన సుమారు 2 కోట్ల రివార్డు ఉన్న సంగతి రివార్డు ఉన్నట్టు పోలీసులు చెప్పారు. దీన్ని బట్టి చూస్తేనే మావోయిస్టులలో ఒక 2 గ్రూపులుగా విడిపోయారని స్పష్టంగా కనబడుతుంది. అనంత్ పేరు పైన నిన్న ఉదయం రాసిన లేఖలో స్పష్టంగా జనవరి 1 వరకు సమయం ఇవ్వండి అన్నారు. గత కొన్ని రోజుల క్రితం ఫిబ్రవరి 15వ తేదీ వరకు సమయం ఇవ్వాలని మరొక అభయ పేరు మీద లేఖ విడుదల చేశారు. నిన్న ఉదయం ఒక లేఖ, నిన్న సాయంత్రం జరిగేసరికి పరిణామాలు మారిపోయాయి. దీని వెనుక మావోయిస్టులోని రెండు గ్రూపులుగా స్పష్టంగా కనబడుతుంది. ఇప్పటికీ కూడా దేవ్జీ వర్గం ఒక వర్గం లాగా నార్త్ బస్తర్ డివిజన్ సాయుధ పోరాట విరమణ చేయాల్సిందిగా వాళ్ళు స్పష్టంగా పేర్కొన్నారు. కానీ దక్షిణ బస్తర్లోని ఉన్న దేవ్జీ మరికొందరు సాయుధ పోరాటం కొనసాగించాల్సిన నిర్ణయం తీసుకుని తెలుస్తుంది. కానీ మరి ఒక విషయం ఏంటంటే దేవ్జీ ఇప్పటికే పోలీసుల అదుపులో ఉన్నట్టు గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. కానీ కొందరు హెబియస్ కార్పస్ పిటిషన్ హైకోర్టులో వేశారు. హైకోర్టుకు న్యాయమూర్తి ఉత్తర్వుల ప్రకారం ఆంధ్రప్రదేశ్ పోలీసులు మా అదుపులో దేవ్జీ లేడని కోర్టుకు స్పష్టం చేశారు. కానీ అనధికారికంగా మాత్రం Maoist general secretary Devji మాత్రం పోలీసుల అదుపులోనే ఉన్నాడని, పోలీసులు అదుపులోకి తీసుకున్నారనేసి పౌర హక్కుల సంఘ నేతలు, మాజీ మావోయిస్టులు పేర్కొంటున్నారు. ఏదేమైనా ఈ మావోయిస్ట్ యొక్క అంకం చివరికి చేరుకున్నట్టు స్పష్టంగా కనబడుతుంది. ఇంకా మరొక విషయం ఏంటంటే మల్లాల రాజిరెడ్డి కూడా అనారోగ్యంతో మృతి చెందినట్టు నిన్న సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. ఇక దళపతి ఇంతవరకు ఎక్కడ ఉన్నదనేసి ఎవరికి సమాచారం లేదు. దేశంలో ఉన్నాడా, దేశం వదిలి వెళ్ళిపోయాడా అనే సమాచారం కూడా లేదు. కాకపోతే మావోయిస్ట్ జనరల్ సెక్రటరీ దేవిజీ మాత్రం పోలీసుల అదుపులో ఉన్నట్టు తెలుస్తుంది. వీరితో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ చెందిన సుమారు 6 నుంచి ఇంకొక 8 సెంట్రల్ కమిటీ మెంబర్సు, అలాగే వివిధ రాష్ట్ర స్థాయి, జోనల్ స్థాయి, డివిజన్ స్థాయి నాయకులు సుమారు 60 మంది ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వెల్లడించిన సంగతి తెలిసిందే. ఏదేమైనా పోలీసుల యొక్క ఆపరేషన్ కూంబింగ్ మాత్రం కొనసాగుతూనే ఉన్నది. మిగిలిన వారు వీలైన త్వరగా లొంగిపోండి అనేసి స్పష్టంగా పోలీసులు అటు ప్రభుత్వాలు కూడా సంకేతాలు పంపిస్తున్నాయి. కానీ ఇప్పటివరకు దేవిజీ మాత్రం నుంచి ఎలాంటి స్టేట్మెంట్ రాలేదు. ఒకవేళ అడవుల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టేట్మెంట్ వచ్చేది. లేడు, ఫారెస్ట్ లేరు, దండకారణ్యంలో లేడు, పోలీసుల అదుపులో ఉన్నాడు కాబట్టే దేవిజీ నుంచి మనకు ఎలాంటి స్టేట్మెంట్ రావట్లేదు అనేసి మాజీ మావోయిస్టులు, పౌర హక్కు సంఘ నేతలు చెప్తున్నారు. తక్షణమే అతన్ని అరెస్ట్ చూపించండి అనేసి పౌర హక్కుల నేతలు కోరుతున్నారు.